మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. మనము కొన్ని రోజులుగా పరమాత్మ ఎవరు, అతను ఎలా ఉంటాడు, రూపం ఉందా లేదా, పేరుందా లేదా అనే విషయం గురించి వన్ బై వన్ బై అనేది తెలుసుకుంటూ వస్తున్నాము. ఈరోజు టాపిక్ ఏంటంటే ఆ పరమాత్మనికి రూపము ఏ రూపం ఉంది అనే దాని గురించి తెలుసుకుందాం. ఆ రూపంలో అతనికి ఆ shivalingam అనేది ఒక రూపమంట. ఆ రూప దర్శనం ఎలా జరిగింది అనే దాని గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని తప్పకుండా దయచేసి మన లైక్ అనేది చేయండి. ప్లీజ్ దయచేసి లైక్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి.
ఓం నమః శివాయ.
మనము ఏదైనా ఒక పని చేయాలంటే మొట్టమొదట మనము ఆ పని ఏంటి, ఆ పనిని ఎలా మొదలు పెట్టాలి అని మొదట మనము ఆలోచన చేసుకొని తర్వాత పని అనేది మొదలు పెడతాం. అలాగే ఒక మనిషి గురించి కూడా సరే మనం ఏదైనా తెలుసుకున్నాక ఆ మనిషి యొక్క మంచోడా చెడ్డోడని తెలుసుకొని మంచివాడైతే అతని యొక్క రూపంని పది మందికి తెలియపరచడం చేస్తాం. అలాగే మన యొక్క shivalingam గురించి అంటే పరమాత్మ గురించి ఆ యొక్క రూపాన్ని ఎలా తెలియపరచాలనేసి అందరూ అంటే పూర్వీకులు, మన ఆర్యులు, ఋషులు, మునులు వీళ్ళందరూ కలిసి ముందు తరాల వారికి శివ పరమాత్మని పరిచయాన్ని చేయుటకు నిరాకురుడైన పరమాత్మకు ఒక లింగ రూపాన్ని అనేది ఇచ్చారు. మొట్టమొదట శివలింగాన్ని రెడీ రూపాన్ని ఇచ్చేటప్పుడు కింద పీఠం అనేది లేకుండా స్థాపన అనేది చేశారు. తర్వాత రేఖా గణిత శాస్త్రజ్ఞులు పొడవు, వెడల్పు, చుట్టుకొలత, ఎత్తు, బరువు లేని బిందువును కాగితం పైన చూపించిన విధంగా మన పూర్వీకులు జనసామాన్యునకు అవ్యక్త నిరాకారమైన జ్యోతిర్బిందువు స్వరూపుడగు పరమాత్మని పరిచయం స్థూలంగా తెలుపుటకు శివలింగ రూపాన్ని శిలలపైన చెక్కించి పీఠాలపైన ప్రతిష్ఠించారు. ఈ విధంగా shivalingam అనగా జ్యోతిర్బిందువు స్వరూపుడగు పరమాత్మని మూర్తి అని అర్థము. శివుని మూర్తిని స్థూలము నుండి సూక్ష్మంగా తెలుసుకొని వ్యక్తం ద్వారా ఆ వ్యక్తిని అర్థం చేసుకొని శివలింగ పూజ చేసే పద్ధతిని మన పూర్వీకులు ప్రతిష్ఠించారు. కానీ ఈనాడు ఆ వ్యక్తిని మరచి వ్యక్తంలో బాహ్యంలో చిక్కుకొని పోయారు. మూలాన్ని మరిచి స్థూలంలో నిలిచి మూల రహస్యాన్ని వివరించి చెప్పిన తెలుసుకొనలేక పోవచ్చున్నారు. ఈ శివలింగాన్ని రూపాన్ని ఎందుకు దర్శించారంటే శివలింగము పైన మనము అభిషేకం చేసినా సరే, వాటర్ పోసినా సరే, ఏది కూడా ఆ లింగం పైన నిలబడదు. అలాగే మనిషి యొక్క జీవితం కూడా ఎప్పటికైనా సరే శాశ్వతం కాదు. ప్రతి ఒక్కరి విషయాన్ని తెలుసుకోవాలి అనేసి ఆ లింగ రూపాన్ని పరమాత్మనికి నిదర్శనంగా ఋషులు మునులు వీళ్ళందరూ ఆయన గురించి తెలుసుకొని తర్వాతే ఇలా చేయడం అనేది జరిగిందనమాట. అలాగే మనము పూజ ఈ శివలింగానికి చేస్తున్నారు అంటే పీఠం తయారు చేసిన తర్వాత shivalingam పైన పెట్టారు కదా, ఆ తర్వాత తరాలు ఈ పూజనేసి శివలింగానికి చేస్తున్నారా లేక పీఠమునకు చేస్తున్నారా అనే విషయం గురించి కూడా మనం కొంచెం ఆలోచన చేయవలసి ఉంది. పూజించేది పీఠాన్ని కాదు. వాస్తవంగా పీఠాలున్నా లేకున్నా శివలింగానికి పూజలు చేస్తారు. అర్థమైంది కదండి. మొట్టమొదట తయారైంది శివలింగమే, కానీ తరాలు మారే కొందికి ఆ శివలింగ దర్శనం అందరికీ కనబడడం కోసం మార్పులు జరుగుతుండే కొందికి పీఠాన్ని పెట్టి లింగాన్ని పైకి అనేది లేపడం జరిగింది. shivalingam అనగా ఈనాటి మానవుల ఊహలలో వేరుగా ఉన్నది. పీఠంతో కూడి ఉన్న శివలింగాన్ని కల్పించారు. కావున పీఠరహితంగా ఉన్న శివలింగాల రహస్యం తెలుసుకున్నట్టుకు వీలు లేకపోయినది. చైతన్యమైన జ్యోతిర్బిందువు స్వరూపుడగు శివ పరమాత్మని పునఃస్మరణ చేయుటకు నిజమైన సాంకేతము పీఠరహితమైన శివలింగము. మహాధర్మ శివలింగానికి మాత్రము పూజ చేయటం వలన కొందరిని శివలింగ భక్తులని, పీఠము పైన భక్తి లేదని భావిస్తారు. దీని యొక్క రహస్యం తెలుసుకుంటే చాలా చాలా మంచిదని వాళ్ళు తెలియపరుస్తున్నారు. ఈ శివలింగాలు ప్రాచీన కాలంలో ఎంతో ఎంతో ప్రాచుర్యం చెందింది. అంతేకాకుండా ఈ శివలింగాలు ప్రపంచంలో మొత్తము ఈ శివలింగాన్ని పూజ చేసేవాళ్ళు. అది ఎవరెవరు ఏ దేశస్తులు పూజ చేశారనేది మనము తరువాతి వీడియోలు అనేది తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.